శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా 24వ రోజు పారాయణ. పెద్దలెవరూ ఈ విషయంలో అంబరీషునకు ఎటువంటి సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిన చేయడం తప్ప వేరే దారి లేదు అని చెప్పారు. అంబరీషుడు బాగా ఆలోచించి ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చేయాలి. అలా చేయని నాడు గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపాకటాక్షాలు కోల్పోవడం తగదు అని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని ఇలా చెప్పాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణ చేయడానికి నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయంలోనే దూర్వాసుడు నదీ స్నానం నుండి వచ్చాడు. జరిగింది తెలుసుకుని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నేను రాకుండానే పారాయణ చేశావు, ద్రోహివి. అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేదు. అతిథికి పెట్టకుండా తినడము మలభక్షణంతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నువ్వు హరిభక్తుడివేనా? విప్ర అవమానమును శ్రీహరి సహిస్తాడు అనుకున్నావా? హరిభక్తుడన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించావు. నువ్వు నమ్మక ద్రోహివి. అతిథిని అవమానించడము శేషశయనుని అవమానించడమే కదా. నిన్ను నీ వంశమును కలంకం చేసుకున్నావు అని దూర్వాసుడు అనరాని మాటలన్నాడు. అంబరీషుడు దూర్వాసుడి కోపమునకు గడగడలాడుతూ పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహవేశంతో తీక్షణమైన చూపులతో భీకరాకారుడై దూర్వాసుడు అంబరీషుడిని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపము ఇస్తే గాని నీకు జ్ఞానం రాదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, మరుగుజ్జుగా, వికృత ఆకారుడిగా, క్రూరుడివిగా, మూఢుడైన క్షత్రియునిగా, రాజ్యము లేని రాజుగా, పాషండునిగా, నిర్దయ కలిగిన బ్రాహ్మణునిగా 10 జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవిస్తావు అని శపించాడు. భయకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తాను అని అనిపించాడు శ్రీహరి. శపించినా కించిత్తైనా వెరవకుండా అలాగే అనుభవిస్తాను చెప్పడం చూసి ఇతనికి శాపాలు సరికావు అనుకుని పెద్దగా శపించబోయాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థము దూర్వాసునిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్య కాంతులు చిమ్ముతూ సుదర్శనము దూర్వాసుని మీదకి వచ్చింది. భయకంపితుడై దూర్వాసుడు పారిపోతున్నాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. తపస్సంపన్నులైన ఋషులు సైతము సుదర్శనం ధాటిని తిరుగులేనిది అని చెప్పారు. దూర్వాసునికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. కార్తీక పురాణము 24వ రోజు పారాయణ సమాప్తము.